ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్య దేవాయ నమః. కొండ దేవతలకు, కోయ దేవతలకు, ముక్కోటి అమ్మవార్లకు శతకోటి వందనములు. నేను మీ ఆదివాసి కోయదొర నరసింహారాజు సిద్ధాంతి గారిని. ప్రజలందరికీ నూతన సంవత్సరం సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ కూడా అష్ట ఐశ్వర్యములు, భోగభాగ్యములు, సిరి సంపదలతో, ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని ఆ అమ్మవారిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. ఓం శ్రీ గురుభ్య దేవాయ నమః. జనవరి నెల కుంభరాశి వారికి రాశి ఫలములు ఏ విధంగా ఉన్నాయి, వీరికి మంచి ఫలితాలు ఉన్నాయా, చెడు ఫలితాలు ఉన్నాయా, వీరికి ప్రేమ, విదేశీయానం, ఉద్యోగం, వ్యాపారం, రాజకీయం, సినీ రంగం, ఇతర రంగంలో ఏ విధంగా ఉందో అన్ని విషయాలు కూడా వీరికి తెలియజేసి వీరు చేసుకోవాల్సిన దైవ దర్శనము, పాటించాల్సిన మంత్రము అనేది కూడా మీకు తెలియజేస్తాను. చివరిదాకా వీడియో చూసి అన్నీ తెలుసుకోండి. ముఖ్యంగా కుంభరాశి వారికి మొదటి విషయం చూస్తే కుంభరాశిలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తికి ఈ నెల ధన ఆదాయం అనేది స్థిమితంగా ఉంటుంది. అంత హైలైట్గా ఉండదు, అది తక్కువగా ఉండదు. ఉన్న దాంట్లో ఏదో అడ్జస్ట్ చేసుకొని బ్రతికే అంత మార్గమే కనబడుతుంటుంది. ఖర్చులు కొన్ని ఎక్కువగా ఉంటాయి. అదేవిధంగా ఈ యొక్క కుంభరాశి వారికి ముఖ్యంగా ప్రేమించుకున్న వారి జీవితం చూస్తే ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు, సమస్యలు అనేవి వారి ఇద్దరి మధ్య పెరిగేదానికంటే ఒక స్త్రీ వలన పెరిగే మార్గం ఎక్కువగా కనబడుతుంది. ఒక స్త్రీ రాక వలన ప్రేమించుకున్న వారు ఇద్దరి జీవితం అనేది కొంత గొడవలు, బాధలు, సమస్యలు అనేవి రెట్టింపు అయ్యి ఒకరికి ఒకరికి మాట మాట మార్గము లేకుండా భేదాలు పెరిగి, వాదనలు పెరిగి, ఒకరి మీద ఒకరికి ప్రేమలు అనురాగాలు కూడా తక్కువయ్యి కొంతమందికి ప్రేమ బంధనం అనేది దూరం అయిపోయి, బ్రేకప్ అయిపోయి దూరం అయిపోయే మార్గం కూడా ఈ కుంభరాశి వారికి కనబడుతుంది. ఇందువలన ప్రేమించుకున్న వారి మార్గము ఈ రాశి వారి ఈ విధంగా ఉంది. అదేవిధంగా భార్యాభర్తల మధ్య అన్యోన్యత దాంపత్య సంకల్పం చూస్తే వారి మధ్య దాంపత్య సంకల్పం అనేది స్థిమితంగా ఉంది. కొంత గొడవలు, సమస్యలు అనేవి కొంత సర్దుబాటు అవుతాయి. కొన్ని గొడవలు, చికాకులు అనేవి కొంత తగ్గుతాయి. చిన్న చిన్నవి ఏదో వచ్చినా కూడా అవి కొంతకాలం ఉండి మళ్ళీ పోయే మార్గమే జరుగుతాయి. పెద్ద ఇబ్బందులు, గొడవలు, సమస్యలు అనేవి ఏమీ లేవు. కానీ భర్త పరాయి స్త్రీ వ్యామోహములో, పరాయి స్త్రీ మార్గములోకి వెళ్ళడం వలన భార్యకు కొంత బాధాకరమైన మార్గములో వెళ్ళి భావోద్వేగాలకు గురయ్యి ఆ భర్త మీద కొంత గొడవలు, సమస్యలు పెంచుకునే మార్గము కొంతమందికి వ్యవహరిస్తుంది.
ఆ విధంగా వీరికి ఉంది. తర్వాత ముఖ్యంగా వ్యాపారస్తులకు, వ్యాపారం చేసేవారికి ఏ విధంగా ఉందని చూస్తే, వ్యాపారస్తులకు ఈ నెల అంత అద్భుతంగా లేదు. వీరికి యోగ్యత అనేది తక్కువగా ఉంది, లాభం అనేది తక్కువగా ఉంది, నష్టం అనేది కొంత మార్గం కనబడే యోగ్యత ఉంది. మరీ ఎక్కువ నష్టాలు ఏం కలగవు. కాకపోతే పెట్టిన పెట్టుబడికి రావడం అనేది అది చాలా కష్టం మీద తిరిగి వస్తుంది. వచ్చిన దాంట్లో 1 రూపాయి 2 రూపాయలు వీళ్ళకే ఇంకా నష్టపోయే యోగ్యత కూడా కనబడుతుంది. అందువలన వీరి వ్యాపారస్తులకు అంత అనుకూలతమైన యోగ్యత వీరికి లేదు. ఇప్పుడు ముఖ్యంగా ప్రత్యేకంగా రాజకీయ నాయకులకు చూసుకున్నట్లయితే, ఏ రాజకీయ నాయకులు లీడింగ్లో ఉన్నవారు కానీ ఆపోజిషన్లో ఉన్నవారు కానీ ఎవరైనా కానీ ఈ ఒక కుంభరాశిలో ఉన్నవారు ఒకరి వల్ల మాట పడాల్సి వస్తుంటుంది. తక్కువ వారి వలనో ఇతరుల వలనో మాటలు పెరిగి వారికి ఒకరి వలన వీరికి కొంత వీరికి ఉన్న పేరు ప్రత్యేకత కొంత తక్కువ అవుతాయి. ఇతరుల మధ్య వీరికి మీద కొన్ని చెడు మాటలు చెప్పుడు మాటలు చెప్పడం జరుగుతూ ఉంటుంది. దానివల్ల వీళ్ళకున్న క్యాలిబరు, వీళ్ళకున్న గుర్తింపు కొంతవరకు తగ్గే యోగ్యత కొంతవరకు ఈ నెలలో ఉంది. అందువలన రాజకీయంగా ఉన్నవారికి కొంత ఈ నెలలో అంత అనుకూలంగా లేదు. అదేవిధంగా సినీ రంగాలలో ప్రత్యేకంగా చూసుకున్నట్లయితే సినీ ప్రయత్నాలు చేసేవారు, సినీ రంగాలలో ఉన్నవారు ఈ నెలలో వీరికి ఈ చేసే ప్రయత్నాలు కొత్త మూవీ షూటింగ్ కానీ, సీరియల్ సంబంధించినవి కానీ, ఇతర వెబ్ సిరీస్లు కానీ ఏవి ఉన్నా కూడా వారికి ఈ నెలలో కొంతవరకు కొన్ని ఇబ్బందులు, సమస్యలు, తెలియని చికాకులు అనేవి ఎక్కువగా వస్తుంటాయి. కొంత చేసే పనులు అనేవి చాలా లేట్ అవుతూ ఉంటాయి. అది ఒకరి ద్వారా ఇంకొకరి ద్వారానో ఎవరి ద్వారానో కొంత ఇబ్బందులు మార్గాలు కలిగి వారికి కొంత వాటి మీద ఇంట్రెస్ట్ తగ్గి కొంత కోపము, ఉద్వేగం కూడా కొంతమందికి కలుగుతూ ఉంటుంది. భావోద్వేగాలు పెరుగుతూ ఉంటాయి. వీరు పెట్టిన పెట్టుబడులకు, ఖర్చులకు ఇవన్నీ అన్నీ ఇబ్బందులు అవుతాయనే ఆలోచనతో కొంతమందికి, సమయం వేస్ట్ అయిపోతుందని కొంతమందికి, ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా కొన్ని ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. తర్వాత ముఖ్యంగా కుంభరాశి వారికి వివాహం ప్రయత్నాలు చేసేవారికి, వివాహ సంబంధం చూసుకొని వివాహం చేసుకునే ఆలోచన ఉన్నవారికి ఈ సంక్రాంతి తర్వాత వారికి అనుకూలంగా ఉంది. వారికి మంచి ఫలితం అనేది కలుగుతుంది. వారి కుటుంబ సభ్యులు చూసిన వారికైనా కానీ, వీరు సొంతగా చూసుకున్న వారైనా కానీ, ఏదైనా వీరి వివాహం అనేది, మ్యారేజ్ అనేది బ్రహ్మాండమైన యోగ్యత వీరికి వర్తిస్తుంది. అదేవిధంగా ఆ యోగ్యత వర్తించి వివాహములో వీరు అనుకున్న అమ్మాయితో కానీ అబ్బాయితో కానీ మంచి సంబంధం కుదిరి ఆ మా మార్గము కూడా, వివాహం కూడా మంచి రైట్ పాత్లో వెళ్తుంది.
ఈ ఒక కుంభరాశి వారికి విద్యపరంగా చూసుకున్నట్లయితే విద్యపరంగా విద్యార్థులు కొంత టార్గెట్ను పెట్టుకొని ఆ టార్గెట్కి తగ్గట్లుగా వీళ్ళు శిక్షణ తీసుకోవాలి. ఈ నెలలో కొంత వీరు దాని మీద కొంచెం క్రమశిక్షణతో కొంతవరకు పెట్టి దాని మీద బాగా కాన్సన్ట్రేషన్తో చదవాలి. వారికి కొంత విద్యపరంగా విద్యార్థులకు జ్ఞాపక శక్తి తక్కువగా ఉంటుంది. ఈ ఒక నెలలో ఏది చదివినా కూడా కొంత అటు ఇటుగా భావన కలుగుతూ ఉంటుంది. దానివలన వారు చేయాల్సిన ప్రయత్నం వాళ్ళు చేసి ఆ మార్గాన్ని సాధించాలి. అదేవిధంగా కుంభరాశి వారికి కోర్టు వ్యవహారాలు ఏ విధంగా ఉన్నాయని చూసుకున్నట్లయితే కోర్టులో వీరు ఎంతో కాలం నుంచి తీర్పు గురించి, వీరికి రావాల్సిన మార్గాన్ని గురించి వెయిట్ చేస్తున్న వారికి వీరికి ఆ ఒక తీర్పు అనేది కూడా వీరు కొంత అనుకూలంగా ఉండే యోగ్యత ఈ నెలలో కొంత ప్రారంభం అవుతుంది. అదేవిధంగా విదేశీ ప్రయాణాలు చేస్తున్న వారు కొంతకాలం ఆగడం మంచిది. విదేశీ ప్రయాణం చేయాలనుకున్న వారు ఈ నెలలో అంత అనుకూలంగా లేదు. ఇది ఈ ఒక కుంభరాశి వారికి గ్రహ సంచార మార్గము. ఈ ఒక రాశి వారు వీరికి ఇంకా మంచి ఫలితములు కలగడం గురించి, కొన్ని మార్గాలు, కొన్ని సమస్యలు తగ్గడం గురించి వీరు చేసుకోవాల్సిన మార్గము, వీరు చేయాల్సిన దైవ దర్శనము, వీరు శుక్రవారం రోజునాడు శ్రీ లక్ష్మీదేవి సంకల్పాన్ని దైవ దర్శనాన్ని చేసి అమ్మవారికి వీరి చేతితో నైవేద్యాన్ని ప్రసాదంగా వండి తీసుకొని వెళ్ళి నైవేద్యాన్ని సమర్పించేసి అక్కడ ఉన్న విచ్చేసిన భక్తులందరికీ కూడా నైవేద్యాన్ని సమర్పించేసి అక్కడ ఆ ఒక లక్ష్మీదేవికి సంబంధించిన మార్గములో వీరు అక్కడ కూర్చొని అక్కడ 18 సార్లు మీ ఒక మనసులో మీ మనసులో మీ నామాన్ని తలుచుకొని నేను చెప్పే ఒక చిన్న మంత్రాన్ని అక్కడ కంఠోపాఠం చేయండి. అదే ఓం శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ నమః, ఓం శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ నమః. ఈ మంత్రాన్ని మీ నామంతో 18 సార్లు చదవండి. మీకు ఆ లక్ష్మీదేవి వెంకటేశ్వర స్వామి అనుగ్రహం అనేది మీకు వర్తించింది. మీకు అనుగ్రహం కలగడం వలన కొంత మీకు ధన ఆదాయము అనేది ఇబ్బందులు ఉండడం వలన అది తగ్గి మీకు కొంచెం బాగుంటుంది. అదేవిధంగా మీ జీవితంలో కానీ జాతకంలో కానీ ఎటువంటి సమస్యలతో బాధపడుతున్నా, అది ప్రేమించుకున్న వ్యక్తులు దూరం అవ్వడము కానీ, భార్యాభర్తల మధ్య గొడవలతో సమస్యలతో బాధపడడం కానీ, వ్యాపారములో కానీ వ్యాపారంలో నష్టాలతో బాధపడటము, ఉద్యోగంలో వృత్తిలో పై స్థాయికి రాకపోవడము, ఇతర రంగాలలో ఏ బాధల్లో ఏ సమస్యలతో ఉన్నా కూడా ఒకసారి మా నెంబర్కి ఫోన్ చేసి మీ సమస్యను తెలియజేసినట్లయితే దాన్ని నేనే ప్రత్యేకంగా పంచభూత జాతక చక్ర అంజనములో పరిశీలన చేసి మీ సమస్యకి కారణం ఏమిటి, మార్గం ఏమిటి అనేది పరిశీలన చేసి దానికి తప్పకుండా దివ్యమైన శాశ్వతమైన అద్భుతమైన పరిష్కారాన్ని తెలియజేస్తాను. మా నెంబర్కి ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం పొందండి. ఓం శ్రీ గురుభ్యో దేవాయ నమః. ఓం నమో నారాయణాయ నమః శివాయ.